హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చూడండి, మన మందారం చెట్లు అయితే మొత్తం ఇలా వేసామన్నమాట. మొత్తం క్లీన్ చేయించేసాం అంతా కూడా, కట్ చేయించేసి మొత్తం క్లీన్ చేయించామన్నమాట.
నమస్తే, నేను మా ఇల్లు నందనవనం.
చూడండి, కింద తవ్విస్తే కొంచెం చెట్టు ఎందుకో డల్ అయిపోయింది, వేరు ఏదో తెగిపోయినట్టుందన్నమాట మొత్తం. ఇలా వేసాం మొత్తం టోటల్గా. ఈ మందార మొక్కలు వేసి వన్ ఇయర్ అవుతుంది. అంటే నేను ఒక ప్లాస్టిక్ కవర్లో వేసామన్నమాట. బ్లాక్ కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్లో వేసాను. వేస్తే ఇప్పుడు తర్వాత పెయింట్ బకెట్లో వేసామన్నమాట. చూడండి, మొగ్గలు అయితే మనం కంపోస్ట్లు ఇచ్చిన తర్వాత, నేను ఆల్రెడీ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది ఆ వీడియో
వేసి ఫిఫ్టీన్ డేస్ అవుతుందన్నమాట. అప్పుడు ఈ వీడియో అన్నీ చిన్న చిన్న క్లిప్లు యాడ్ చేశాను. ఆ క్లీన్ చేయించటము అంతా కలిపి మొత్తం ఇలా పెట్టాను అనమాట. ఇదంతా చూడండి, ఇక్కడైతే మొత్తం కట్ చేయించేసాను అనమాట మొక్కలన్నీ. వీడియోస్ అన్నీ పోయినట్టున్నాయి, కనపడలేదు. ఈ మొక్కలన్నీ కూడా కట్ చేయించిన తర్వాత అప్పుడు తర్వాత నేను కంపోస్ట్లు మళ్ళీ వేసాను. మధ్యలో కూడా కంపోస్ట్లు వేసిన తర్వాత మొగ్గలు చూడండి, ఒక్కొక్క ఆకుకి కూడా మొగ్గొచ్చింది. చాలా బాగా వచ్చింది అనమాట. ఆకు ఆకుకి మొగ్గొచ్చింది. ఎంత బాగా వచ్చాయంటే మొగ్గలన్నీ కూడా. కట్ చేయించిన వెంటనే ఏంటంటే నేను కట్ చేయించేసిన తర్వాత నీట్గా మళ్ళీ క్లీన్ చేయించేసి అప్పుడు కంపోస్ట్లు వేసేసాము. కంపోస్ట్లు వేసేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏంటంటే నేను మళ్ళీ ఏం చేశానంటే ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ కంపోస్ట్లు ఇచ్చాను. మళ్ళీ కంపోస్ట్లు ఇస్తే ఇంత బాగా మొగ్గలు వచ్చాయి. ప్రతి కొమ్మ కొమ్మకి చాలా నీట్గా వచ్చాయి అన్నమాట. కంపోస్ట్లు ఎలా ఇచ్చామో అనేది నేను చూపిస్తాను. చాలా బాగా, ఎలా అంటే మొత్తం చాలా నీట్గా చేస్తామన్నమాట. చేస్తాను నేనైతే చాలా బాగా చేస్తాను. చూడండి, చూపిస్తాను. కొంచెం లెంత్ ఎక్కువైనట్టుంది. ఇవి ఇలా పెట్టేశాను, ఇంకా తర్వాత డిలీట్ చేయలేదనమాట. ఆకు ఆకుకి మొగ్గొచ్చింది చూడండి, ఆకు ఆకుకి మొగ్గుంది. చాలా మంచి మందార మొగ్గలు అనమాట. అన్నీ కూడా దేశవాళీ చెట్లు, మందార చెట్లు అన్నీ కూడా హైబ్రిడ్ అయితే లేవు, అన్నీ దేశవాళీ చెట్లు అయితేనే వేసాను. దీంట్లో పెద్ద బకెట్లు అయితే దేశవాళీ ఇదే వేసాను. పెయింట్ డబ్బాలు అనమాట. అది పెయింట్ వేస్తాం కదా ఇంటికి, ఆ డబ్బాలు అవి.
చూడండి, ఇలా గుల్ల చేసామన్నమాట. ఫస్ట్ ఏంటంటే మనము కంపోస్ట్లు ఇచ్చి ముందు ఏం చేయాలంటే చెట్టు అంతా కూడా ఆ పండిపోయిన ఆకులు, పుచ్చి పట్టిన ఆకులు అవి ఉంటాయి కదా, ఎండిపోయిన కొమ్మలు, ఇవన్నీ కూడా మొత్తం క్లీన్ చేస్తామన్నమాట. చెట్టు అంతా కూడా చేసాము. అంటే ఒక్కలము మనం చేసుకోలేం కదా, పని వాళ్ళ చేత మొత్తం అంతా క్లీన్ చేయించి ఫైనల్గా మనము మొక్కకి పోషకాలు ఏమి ఇవ్వాలి అనేది మనం చూసుకుంటాం అన్నమాట. చూడండి, ఆ పిచ్చి మొక్కలు వచ్చేసాయి. మళ్ళీ అలా క్లీన్ చేయించిన తర్వాత పిచ్చి మొక్కలు పీకేసి అలాగా కొంచెం గుల్ల చేసి, గుల్ల చేసిన తర్వాత ఇలాగా చూడండి కంపోస్ట్లో ఇస్తే మనకి చూడండి సాయిల్ అయితే నాకు ఇంకా సేమ్ అలాగే ఉంటుంది. ఏ కుండీలో అయినా కూడా ఈ కంపోస్ట్ అయితే అదే ఇస్తున్నాం అనమాట. ఏం లేదండి, చిన్నది కంపోస్ట్లు అన్నీ కలిపేసి దాంట్లో వేస్తాను అనమాట. దాంట్లో వేసి ఒక దాంట్లో ఉంచుకుంటాం కదా, మొక్కలు కావాల్సినప్పుడల్లా వేస్తూ ఉంటాము. అంత గుల్లగా ఉంటుంది. మాకు మందార ఇక్కడ కూరగాయ మొక్కలు వేసుకున్నా కూడా పాలినేషన్కి చూడండి బటర్ఫ్లైలు ఎలా వాలుతున్నాయో. మనకి సెపరేట్గా పాలినేషన్ చేయవలసిన అవసరం లేదు, బటర్ఫ్లైలు చేస్తాయన్నమాట.
చూడండి, కట్ చేసిన తర్వాత ఎలా వచ్చాయన్నమాట. మన నేను మొత్తం కట్ చేసి కంపోస్ట్లు వేసి అన్నీ చాలా ఇదిగా చేసాము.
ఇలా చూడండి, ముద్దు మందారాలు, రేఖ మందారాలు అన్నీ కూడా చాలా బాగా వస్తాయి.
చూడండి మొగ్గలు అయితే
మనకి రేఖ మందారాలు అయితే దేవుడి దగ్గరికి, పూజ దగ్గరికి మాకు అసలు పువ్వులు లోటు ఉండదు అనమాట. చాలా పువ్వులు వస్తాయి. ఈ ఇయర్ ఏంటంటే నేను లేటుగా వేసాను అనమాట. మొక్కలన్నీ కూడా కొంచెం లేట్ అయిపోయింది, వర్షాలు కూడా ఎక్కువ ఉన్నాయి కదా, అందువల్ల లేట్ అయిపోయింది అనమాట పువ్వులు అవి పూయటం. నేను మొక్కలు కూడా గార్డెన్ కూడా లేట్గా చేయిస్తున్నాను. ఇప్పటికి ఇంకా కంప్లీట్ అవ్వలేదు, గార్డెన్ చేయిస్తున్నాం అనమాట. మాకు ఇంటికి బయట ఇది చాలా దూరం అన్నమాట ఇది.
టోటల్గా ఇలా అన్నమాట. ఇంకా మొత్తం మనకి చూడండి ఇలా వేసాను అనమాట నేను. ఇవన్నీ కూడా మందారం చెట్లే, కనిపించట్లేదా? కనిపిస్తున్నాయి చూడండి. ఇవన్నీ కూడా నేను పెయింట్ డబ్బాల్లో వేసాను అనమాట. ఇదేంటంటే మాకు ఇక్కడ వే కింద వేసుకున్నాం మేము, ఇలా గార్డెన్లో వెళ్ళడానికి. అంటే అది ఇంటికి బయట అనమాట. ఈ ప్లేస్ కూడా మేము మొక్కలు వేస్తాము. ఇవన్నీ కూడా నీట్ చేయించాము. చూడండి కాగడమల్లి చెట్టు అయితే చూడండి పూలైతే బాగా వచ్చాయి. నేను నెక్స్ట్ మళ్ళీ ఎక్కువ పూలు వచ్చినప్పుడు మీకు పెడతాను. ఇప్పుడే కదా మనం కంపోస్ట్లు అవి ఇచ్చాం కదా, దానివల్ల కొంచెం డల్గా ఉన్నాయి చెట్లు.
టోటల్గా ఇదనమాట. మందారం చెట్లన్నీ కూడా దాంట్లో వేసాను నేను. కింద అయితే పెద్ద పెద్ద చెట్లు అయిపోతాయని మందారం చెట్లన్నీ కూడా పెయింట్ డబ్బాల్లో వేసాను అనమాట.
చూడండి ఇలా ఉంది మొత్తం. ఇన్ని మొక్కలు వేసాను అనమాట. ఇంకా ఉన్నాయి బ్లాక్ కవర్లో మందార చెట్లు, పెయింట్ డబ్బాలు ఉన్నాయి. ఇప్పుడు వేస్తాము. మొత్తం ఇదంతా క్లీన్ చేయించాము. ఇదంతా కూడా చాలా మొక్కలు ఉండి ఇవన్నీ కూడా కుండీలు అన్నీ చాలా అన్నీ తీసి ప్రస్తుతం అయితే పక్కన పెట్టాము, మళ్ళీ పెట్టిస్తాము. ఇప్పుడు సంక్రాంతికి అంతా క్లీన్ చేస్తున్నాం అన్నమాట. మన మొక్కలు అయితే కంపోస్ట్లు ఇచ్చిన తర్వాత చాలా హెల్తీగా ఉన్నాయన్నమాట. ప్లాంట్స్ అన్నీ కూడా చాలా హెల్తీగా ఉన్నాయి. మందార చెట్లు అయితే కింద వేద్దాము అనుకుంటున్నాం కానీ పెద్ద పెద్ద చెట్లు అయిపోతాయి కదా, అందుకని ఆలోచిస్తున్నాం అన్నమాట. ఇవి కూడా పర్వాలేదు, మనకి పువ్వులు బాగా వస్తాయి. మన సపరేట్ మన కంపోస్ట్లు ఇచ్చిన తర్వాత అయితే ఇంకా అసలు చాలా బాగా వస్తాయి అన్నమాట. మొగ్గలు పువ్వులు మొత్తం చూడండి, చిన్న చిన్న మొగ్గలు కూడా చాలా మొగ్గలు ఉన్నాయి ఇప్పుడైతే మనకి.
ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేయండి. లోక సమస్త సుఖినో భవంతు.